Bigg Boss హౌస్లో ఎవిక్షన్ ఫ్రీ పాస్ని పెట్టి అది ఒకరిని గెలిపించుకోవడానికి లేదంటే మరొకరిని ఎలిమినేట్ చేయడానికి అంటూ ఉల్టా పుల్టా పెట్టినప్పటికీ ప్రిన్స్ ఎవర్ దానిని సంపాదించుకొని నాకు ఇది అవసరం లేదు, నేను ఫాల్ గేమ్ ఆడినప్పటికీ అంటూ రిటర్న్ ఇచ్చేశాడు. ఇప్పుడు దాన్నే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అయితే సంపాదించేసుకున్నాడు. నాగార్జున ఏ విధంగా అయితే నువ్వు అసలు ఈ వీక్ అంతా కనిపించలేదు, టాస్క్లో పర్ఫామ్ చేయలేదు, నీ ఆటే కనిపించలేదు అన్నందుకు దానికి త్రిబల్ డబల్ అయితే ఇచ్చి పాడేస్తూ హౌస్మేట్స్తో 10 మంది కంటెస్టెంట్స్తో పోటీ పడైతే చివరికి తన చేతుల్లో ఎవిక్షన్ దక్కించుకోవడం అనేది మామూలు విషయం కాదు. అసలు ఎవిక్షనే అవసరం లేని పల్లవి ప్రశాంత్ చేతిలో ఎవిక్షన్ రావడంతో తనని కాకా పెట్టడానికి అయితే హౌస్మేట్ సిద్ధమైపోతూ కనిపించేశాడు. అయితే ఈ ఎవిక్షన్ ఫ్రీ పాస్ తనని తను ప్రూవ్ చేసుకోవడానికి కాదు, మరొకరిని ఎలిమినేట్ చేయడానికి అనే ట్విస్ట్ అయితే నాగార్జున మరోసారి వీకెండ్లో ఇవ్వబోతున్నాడు. మరి చూడాల్సి ఉంది ఈ ఎవిక్షన్ని దక్కించుకోవడం అది ఎవరి చేతిలోకి రావాలని ఉంటే వాళ్ళ చేతుల్లోకి వస్తుందన్నమాట మరోసారి ప్రశాంత్ విషయంలో నిరూపించుకోవడం జరిగింది.